Audio Jungle. Audio Jungle.
బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నేడు హన్మకొండలోని పబ్లిక్ గార్డెన్ నుండి అమరవీరుల స్తూపం వరకు రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమాన్ని బీసీ జేఏసీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున బీసీ జేఏసీ నాయకులు పాల్గొన్నారు. జీవో నెంబర్ తొమ్మిదిని తీసుకువచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన అనంతరమే స్థానిక ఎన్నికలకు వెళ్లాలని, పార్టీల పరంగా బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఎన్నికలకు వెళ్తే సహించేది లేదని, ఒకవేళ అలా చేస్తే తెలంగాణ అగ్నిగుండంగా మారుతుందని హెచ్చరించారు. బీసీ జేఏసీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వేణుగోపాల్ గౌడ్.
ఈరోజు ఈ కార్యక్రమం పబ్లిక్ గార్డెన్ నుంచి అమరవీరుల స్తూపం వరకు రెండు.
పోరాడతాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచైనా కూడా జనాభాలో సగభాగం పైన ఉన్న ఈ బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఉద్యమాలు చేస్తున్న బీసీ సంఘాలకు అండగా అన్ని రాజకీయ పార్టీలు ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మరి అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చట్టం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు బిల్లు పెడితే ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లు మీద ఇంతవరకు కూడా స్పందించట్లేదు. మరి ఈ రోజు అన్ని పార్టీల ఎంపీలు కూడా పార్లమెంట్లో ఖచ్చితంగా మా వాటా మాకు ఇవ్వాలి, బీసీల న్యాయంగా న్యాయపరమైన డిమాండ్ చేస్తున్నాం. మేము జనాభాలో అరవై శాతం ఉన్నాం, మా కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మరి ఎస్సీ సోదరులకు వారి జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు, ఎస్టీ సోదరులకు వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు, చివరిగా ఓసీలకు కూడా వాళ్ళు ఎనిమిది శాతం తొమ్మిది శాతం ఉంటే పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ దాకా రిజర్వేషన్ పొందుతున్నారు. అంటే ఎవరి జనాభా ప్రకారం వాళ్ళ ప్రకారం వాళ్ళు రిజర్వేషన్ పొందుతున్న తరుణంలో మరి బీసీలు అరవై శాతం ఉంటున్న బీసీలకు కేవలం విద్యా ఉద్యోగ రంగంలో ఇరవై ఐదు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో పద్దెనిమిది ఇరవై శాతం రిజర్వేషన్ మాత్రమే పొందుతూ చాలా తీవ్రంగా న్యాయ అన్యాయం గురయ్యేది మాత్రం బీసీలు. కాబట్టి మేము న్యాయమైన డిమాండ్ చేస్తున్నాం. మేమెంతో మాకంతా వాటా వేయాలని చెప్పి మేము బీసీ సంఘాలకి అడుగుతున్నాం. కాబట్టి మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లైనా కనీసం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలు ఇచ్చి మాకు ఖచ్చితంగా మేము అడుగుతున్న డిమాండ్కి ఈ కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి మేము ఉద్యమాలు చేస్తున్నాం. ఈరోజు రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరు మీద ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో దాదాపు ఒక వెయ్యి మంది బీసీ ప్రజలతోటి ఈరోజు run for justice public garden నుండి అమరావతి వరకు మేము చేపడుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దశల వారీగా ఉద్యమాలు చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంపై ఢిల్లీ కేంద్రంగా పార్లమెంటు ముట్టడి కూడా మేము ఒక ఐదు వేల పదివేల మంది బీసీ డెలిగేట్స్ తోటి ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీ కేంద్రం కూడా ఉద్యమాలు చేయడానికి మేము సంసిద్ధం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వం మేము అడుగుతున్న న్యాయమైన డిమాండ్ గురించి న్యాయమైన డిమాండ్ సాధన కోసం ఖచ్చితంగా మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి మేము ఆశ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న బీసీలు రెండు కోట్ల యాభై లక్షల మంది ఉన్న బీసీలు ఖచ్చితంగా ఉద్యమిస్తారు. తెలంగాణ తరలో తెలంగాణ ఎలాగైతే సాధించుకున్నారో బీసీలు కూడా ఉద్యమం చేసి బీసీల న్యాయమైన డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం ఖచ్చితంగా మీ గ్రామ గ్రామాన బీసీలందరూ చైతన్యం చేస్తాం. ఈరోజు జూ
బీసీలకు నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, అదేవిధంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసిన విధంగా చట్టం పెట్టి దానికి ఒక బిల్లు పాస్ చేసినప్పటికీ కూడా కేంద్రం అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ కూడా దాన్ని అడ్డుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది బీసీలందరూ కూడా గత ఐదారు నెలల నుంచి చేస్తున్నటువంటి ఉద్యమం రాబోయే రోజుల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా మెడకు ఉచ్చు అవుతుందని కూడా ప్రజలు ఈ మూడు పార్టీల మధ్యన జరుగుతున్నటువంటి మూడు స్తంభాల ఆటను గమనిస్తా ఉన్నారు. ఇది తమాషాగా చూస్తున్నారు. మేము ఇంత గోసపడతా అంటే ఈసారి నేను అడిగేది ఏంటంటే ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష మీటింగ్లో పదిహేడు మంది ఎంపీలతో పాటు రాష్ట్ర కేబినెట్, అదేవిధంగా అన్ని అన్ని రాష్ట్ర రాజకీయ పార్టీల ప్రెసిడెంట్స్తో సహా ప్రధానమంత్రిని అదేవిధంగా హోమ్ మినిస్టర్ని కలిసి ఈ తెలంగాణ నాలుగు కోట్ల మూడు రెండున్నర కోట్ల ప్రజల బీసీ ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయాలి, ఒత్తిడి చేయాలి. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో ఉన్నటువంటి అనేక అంశాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అమలు చేయడం ప్రారంభించినట్టయితే ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి చిత్తశుద్ధిని ప్రజలు అర్థం చేసుకుంటారు. జూబ్లీ హిల్స్ లాగానే మళ్ళీ రాబోయే ఎన్నికలు అన్నింటిలో కూడా బీసీలందరూ కూడా కాంగ్రెస్ అండగా ఉంటారు. మిగిలిన పక్షాలన్నీ కూడా ఒకవేళ న్యాయంగా పరిశీలించినట్టయితే మేము ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలకు కూడా మద్దతు ఇస్తాం. కానీ ఈ అవకాశవాదులుగా మారుతున్నటువంటి రాజకీయ పార్టీలు మాత్రం తప్పకుండా తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు తప్పకుండా ఇక్కడ తెలంగాణ బీసీ ప్రజలు, ఎస్సీ ఎస్టీ ప్రజలు కూడా తగిన శిక్ష వేయడానికి సిద్ధమవుతున్నారని కూడా తెలియజేస్తారు.
ఈరోజు ఈ కార్యక్రమం పబ్లిక్ గార్డెన్ నుంచి అమరవీరుల స్తూపం వరకు రెండు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కూడా ఉద్యమిస్తామని చెప్పి దశల వారీగా ఉద్యమిస్తున్న తరుణంలో ఈ రోజు హన్మకొండ పబ్లిక్ గార్డెన్ నుండి మరి అమరవీరుల స్తూపం వరకు ఈరోజు బీసీ జేఏసీ నాయకులు, బీసీ సంఘాలు, విద్యావంతులు, మహిళలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈరోజు రన్ ఫర్ సోషల్ జస్టిస్ ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా జనాభాలో అరవై శాతం ఉన్న బీసీలకు న్యాయమైన డిమాండ్ మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా సమాలోచన చేసి మరి రిజర్వేషన్లు ఇవ్వాలి. లేని పక్షంలో ఢిల్లీ కేంద్రంగా, పార్లమెంట్ కేంద్రంగా ఈ శీతాకాలం సమావేశం డిసెంబర్లో జనాభాలో సగభాగం పైన ఉన్న ఈ బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఉద్యమాలు చేస్తున్న బీసీ సంఘాలకు అండగా అన్ని రాజకీయ పార్టీలు ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మరి అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చట్టం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు బిల్లు పెడితే ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లు మీద ఇంతవరకు కూడా స్పందించట్లేదు. మరి ఈ రోజు అన్ని పార్టీల ఎంపీలు కూడా పార్లమెంట్లో ఖచ్చితంగా మా వాటా మాకు ఇవ్వాలి, బీసీలు న్యాయంగా న్యాయపరమైన డిమాండ్ చేస్తున్నాం, మేము జనాభాలో అరవై శాతం ఉన్నాం, మా కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మరి ఎస్సీ సోదరులకు వారి జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు, ఎస్టీ సోదరులకు వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు, చివరిగా ఓసీలకు కూడా వాళ్ళు ఎనిమిది శాతం తొమ్మిది శాతం ఉంటే పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ దాకా రిజర్వేషన్ పొందుతున్నారు. అంటే ఎవరి జనాభా ప్రకారం వాళ్ళ ప్రకారం వాళ్ళు రిజర్వేషన్ పొందుతున్న తరుణంలో మరి బీసీలు అరవై శాతం ఉంటున్న బీసీలకు కేవలం విద్యా ఉద్యోగ రంగంలో ఇరవై ఐదు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో పద్దెనిమిది ఇరవై శాతం రిజర్వేషన్ మాత్రమే పొందుతూ చాలా తీవ్రంగా న్యాయ అన్యాయం గురయ్యేది మాత్రం బీసీలు. కాబట్టి మేము న్యాయమైన డిమాండ్ చేస్తున్నాం, మేమెంతో మాకంతా వాటా వేయాలని చెప్పి మేము బీసీ సంఘాలకి వెళ్ళి అడుగుతున్నాం. కాబట్టి మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లైనా కనీసం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలు ఇచ్చి మాకు ఖచ్చితంగా మేము అడుగుతున్న డిమాండ్కి ఈ కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి మేము ఉద్యమాలు చేస్తున్నాం. ఈరోజు రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరు మీద ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో దాదాపు ఒక వెయ్యి మంది బీసీ ప్రజలతోటి ఈరోజు run for justice public garden నుండి అమరావతి వరకు మేము చేపడుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దశల వారీగా ఉద్యమాలు చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంపై ఢిల్లీ కేంద్రంగా పార్లమెంటు ముట్టడి కూడా మేము ఒక ఐదు వేల పదివేల మంది బీసీ డెలిగేట్స్ తోటి ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీ కేంద్రం కూడా ఉద్యమాలు చేయడానికి మేము సంసిద్ధం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వం మేము అడుగుతున్న న్యాయమైన డిమాండ్ గురించి న్యాయమైన డిమాండ్ సాధన కోసం ఖచ్చితంగా మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి మేము ఆశ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న బీసీలు రెండు కోట్ల యాభై లక్షల మంది ఉన్న బీసీలు ఖచ్చితంగా ఉద్యమిస్తారు. తెలంగాణ తరలో తెలంగాణ ఎలాగైతే సాధించుకున్నారో బీసీలు కూడా ఉద్యమం చేసి బీసీల న్యాయమైన డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం ఖచ్చితంగా మేము గ్రామ గ్రామాన బీసీలందరూ చైతన్యం చేస్తాం. ఈరోజు జూ
అంటే బీసీలకు నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, అదేవిధంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసిన విధంగా చట్టం పెట్టి దానికి ఒక బిల్లు పాస్ చేసినప్పటికీ కూడా కేంద్రం అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ కూడా దాన్ని అడ్డుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది బీసీలందరూ కూడా గత ఐదారు నెలల నుంచి చేస్తున్నటువంటి ఉద్యమం రాబోయే రోజుల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా మెడకు ఉచ్చు అవుతుందని కూడా ప్రజలు ఈ మూడు పార్టీల మధ్యన జరుగుతున్నటువంటి మూడు స్తంభాల ఆటను గమనిస్తా ఉన్నారు. ఇది తమాషాగా చూస్తున్నారు. మేము ఇంత గోసపడతా అంటే ఈసారి నేను అడిగేది ఏంటంటే ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష మీటింగ్లో పదిహేడు మంది ఎంపీలతో పాటు రాష్ట్ర క్యాబినెట్, అదేవిధంగా అన్ని అన్ని రాష్ట్ర రాజకీయ పార్టీల ప్రెసిడెంట్స్తో సహా ప్రధానమంత్రిని అదేవిధంగా హోమ్ మినిస్టర్ని కలిసి ఈ తెలంగాణ నాలుగు కోట్ల మూడు రెండున్నర కోట్ల ప్రజల బీసీ ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయాలి, ఒత్తిడి చేయాలి. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో ఉన్నటువంటి అనేక అంశాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అమలు చేయడం ప్రారంభించినట్టయితే ఈ కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి చిత్తశుద్ధిని ప్రజలు అర్థం చేసుకుంటారు. జూబ్లీ హిల్స్ లాగానే మళ్ళీ రాబోయే ఎన్నికలు అన్నింటిలో కూడా బీసీలందరూ కూడా కాంగ్రెస్ అండగా ఉంటారు. మిగిలిన పక్షాలన్నీ కూడా ఒకవేళ న్యాయంగా పరిశీలించినట్టయితే ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలకు కూడా మద్దతు ఇస్తాం. కానీ ఈ అవకాశవాదులుగా మారుతున్నటువంటి రాజకీయ పార్టీలు మాత్రం తప్పకుండా తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు తప్పకుండా ఇక్కడ తెలంగాణ బీసీ ప్రజలు, ఎస్సీ ఎస్టీ ప్రజలు కూడా తగిన శిక్ష వేయడానికి సిద్ధమవుతున్నారని కూడా తెలియదు.